నాకు సంబంధం తీసుకొస్తున్నాడు ఒకవేళ అది నిశ్చయం మన సంగతి అంతే ఆ సంగతి నాకు వదిలే రేపు మీ అన్నయ్యని ఎలా వంకాయలా వేపేసి ఆనపకాయలా పులుసు పెట్టేస్తాను మీ సంబంధం అన్ని విధాలా నచ్చిందండి అయితే ఎలా నిలబడి చూస్తావేంటి ఇలాంటి విషయాలు గుర్తున్నావు నీకు సార్ బాగా స్పెషల్ చేయది చాలా బాగుంటుంది అమ్మ మీరు కూడా చూసుకోండి పెద్ద మనిషిమయ్యా నువ్వు ఆ మాత్రం బుద్ధి ఈ సంబంధంగా మీరు చేస్తున్నట్లయితే ఈ డబ్బు నాకే వస్తుంది నా పెళ్ళానికి వస్తుంది ఆ తర్వాత నా కొడుకు వస్తుంది చాలు చాలే ఈ సంబంధం చూసిన చాలు కానీ అది కాదండి నేను చెప్పేది కానీ అప్పచ్చావుడు సంబంధం మీరు ఏమిటండి మీరు బుద్ధి లేదు ఏం చేయబట్టావే ఎవడో టేపు రికార్డు పెట్టాడు ముందు దాచ చూడు ఆపే కీర్తే కీర్తేర్తేర్తేర్తే అక్కడ భ భార్యమణి నేను లేని వారం రోజులు ఎలా గడిచాయి మామూలుగానే ఉదయం అవగానే తెల్లారేది చీకటి పడగానే రాత్రి అయ్యేది అలాగా నేను ఊళ్ళో లేనప్పుడు రాత్రి పూట వెళ్తురు పగటి పూట చీకటి వస్తుంది అనుకున్నానే అన్నట్టు మన మ్యారేజ్ డేకి ఒక ప్రత్యేకమైన కార్డు కొని దాని మీద గేయింగ్ కూడా రాసి మరీ పంపాను అందిందా అందింది కాబట్టి ఇంత ఉత్సాహంగా ఉన్నాను అందులో మీరు రాసినట్టే ఇక మీదట మన జీవితం తుళ్ళి తుండి సాగుతుంది థ్యాంక్స్ అనట్టు అర్జెంట్ పని ఉంది ఒక అరగంట వచ్చేశాను ఇప్పుడేగా వచ్చారు మళ్ళీ ఎక్కడికి చాలా థిక్కెస్ట్ ఫ్రెండ్ హాఫ్ అన్ అవర్ వచ్చేస్తాను కదా